ఆడుతూ పాడుతూ పని చేస్తా అంటే అలుపు సలుపు ఏమున్నది.
అప్పుడే ఏందో స్టార్ట్ చేసినారే.
ఇది మోటార్ పోయి వైర్లు కట్ అయినాయి, అందుకని టేపేసాను.
ఆల్రెడీ కట్టేసి వచ్చినాయి, మళ్ళీ దానిలో అతుకేయకపోతే కొత్త వైర్లు తీసుకొని సావచ్చు కదా.
ఏ, ఏంది కొత్త వైర్లు తీసుకునేది? ఈ కొత్త వైర్లు తీసుకోవాలంటే లెక్కే ఊరికే వస్తుంది అనుకుంటువా? కొత్తగా తీసుకోవాలంటే 100-150 రూపాయలు అవుతుంది. మళ్ళీ ఆ లెక్క ఎక్కడి నుంచి తీసుకొని వచ్చేది? పొదుపేలా మనిషికి.
లక్షలు లక్షలు పోసి ఇండ్లు కట్టిస్తున్నావు, మళ్ళీ 150 రూపాయల దగ్గర వైర్లు అతికేసుకుంటా మళ్ళీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా?
ఏంది అట్లా కూర్చున్నావు? నేను అతుకేస్తే ఉయ్యాలు వేసుకొని ఊగొచ్చు, అంత గట్టిగా వేస్తా అతుకులు. భలే చెప్పినావే.
మొన్న కూడా ఇట్లే చేసినావు, చెప్పితే వినవు కదా. మొన్న కరెంట్ షాక్ కొట్టించుకున్నావు, ఇప్పుడు కూడా అట్లే చేస్తున్నావు. నీ సావు నువ్వు సావు, చెప్పలేం నీకు.
ఆడుతూ పాడుతూ పని చేస్తా అంటే అలుపు సలుపు నేను అతుకేస్తే ఉయ్యాలు వేసుకొని ఊగొచ్చు.
A few moments later.
అబ్బా అబ్బా, చేతులు నొప్పులు.
చెప్తే విని వచ్చినావు, అనవసరంగా షాక్ కొట్టించుకుంటువి. చూసినావా, 150 రూపాయల కోసం ఇట్లా చేస్తావు.
అమ్మా స్వామి, నోరు మూయే. నువ్వు అట్లా అన్నావు అందుకే షాక్ కొట్టి వస్తాను ప్రతిసారి. ఆ నెగిటివ్ ఫీలింగ్ పెట్టుకోవద్దు నువ్వు. మీ అందరికీ చిన్న అవేర్నెస్ తీసుకురావడానికి వీడియో చేస్తున్నాం. సో మనం లక్షలు పోసి ఇల్లు కడతా ఉంటాం, కానీ తెగిపోయిన వాళ్ళ దగ్గర కక్కుర్తి పడుతూ వాటిని టేపుతో అతికించడం, వాటి మీద జాగ్రత్త లేకుండా కాళ్ళు వేసి నడవడం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ప్రాణం మీద తెచ్చుకుంటూ ఉంటాం. అవన్నీ చేసుకోకుండా ఎప్పటికప్పుడు మీ వైర్లు ఏమైనా తెగిపోతే కొత్త వైర్లు వేసుకుంటూ మీ ప్రాణాలకు భద్రత కల్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ఈ వీడియో ప్రజా ప్రయోజనార్థం ఏపీఎస్పీడీసీఎల్ వారి ఆధ్వర్యంలో విడుదల చేయబడింది.